హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్నటి వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఇంట్లో మొరం ఇట్లా పోసి ఇట్లా మేము బుకింగ్ ఇట్లా కలిపి పోసినాం అని చెప్పినా కదా. నిన్న పొద్దున్న నుంచి మొదలుకుంటే సాయంత్రం వరకు అయితే సాయంత్రం ఏడు అయిపోయింది మాకైతే. ఆ ఇంట్లో ఫ్లోరింగ్ వర్క్ అయితే చేసినాం. ఒకసారి చూడండి ఎలా ఉందో. లక్ష్మి అయితే ఇక్కడ కూరగాయలు అయితే వస్తుంది. ఏం కూర వేస్తాను?
పప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడైతే పప్పు అయితే పొయ్యి మీద వేసిన, వేసి ఇగో మిరపకాయలను ఉల్లిగడ్డలు అయితే కోస్తాను.
ఇక ఫ్రెండ్ చూడండి, నిన్న ఇంట్లో ఫ్లోరింగ్ వర్క్ అయితే చేసినాం అనమాట. ఇక మేమే వర్క్ చేసుకున్నాం. ఒక మేస్త్రిని తీసుకొచ్చుకొని లక్ష్మి నేను ఇట్లా కూలీలాగా ఉండి మాలు ఇట్లా కలిపి అయితే ఇచ్చేసాం అనమాట. సిమెంట్ ఇట్లా కలిపి చూడండి ఇలా ఉందో. ఇది బెడ్రూము, అది కూడా బెడ్రూమే. ఇది ఒక్క రూమ్లో కాలేదు, ఎందుకంటే నైట్ ఏడైంది టైం అయితే. ఇందులో కాదు రేపు పోద్దామని చెప్తే ఇక ఇవాళనే పోస్తాను దీన్ని అయితే. ఇప్పుడు ఇలా పూర్తిగా గచ్చి పోసేసి ఈరోజు ఇంకా అన్ని రూమ్లలో అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ మనం ఈరోజు దర్వాజా అయితే నిలబెడతాం అన్నమాట. అక్కడ దర్వాజా కనిపిస్తుంది, ఆ పాత దర్వాజే. అక్కడ గోడ కొరిసిన తర్వాత తీసుకొచ్చి మనం అయితే ఇక్కడ సెట్ చేయాలి. ఇలా నిన్న ఇటుక కూడా తెప్పించిన. మా దగ్గర అయితే ఇటుకే ఒక ఏడు వేల రూ ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉన్నదండి. ఇటుక ట్రిప్పు ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉన్నది మా దగ్గర. ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడనే ఉన్నాయి. ఇక మనకు లోపల ఫ్లోరింగ్ వర్క్ అయిపోయింది కదా, ఈరోజు దర్వాజా నిలబెట్టిన తర్వాత సామాను మొత్తం ఇంట్లోకైతే పెట్టేస్తాం అన్నమాట, లక్ష్మీ నేను కలిసి. ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్ మీకైతే, నేనైతే ఒక చిన్న మోటార్ తీసుకు మోటార్ తీసుకున్నా. చూడండి చిన్న మోటరు. ఈ మోటార్ ఇక్కడ మూడు వేల ఐదు వందలకైతే వచ్చేసింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు వర్క్ చేస్తాం కదా, నీళ్ళు మోయడానికి ఇబ్బందిగా ఉంటుంది అని ఇది ఒక ప్లాన్ చేసిన నేను. ఇంకా సామాన్లు కూడా ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. ఇటు సైడ్ సామాన్లు కూడా బయటనే ఉన్నాయండి. ఈరోజు మొత్తం మేము ఇప్పుడు నేనైతే మేస్త్రి రాకముందుకే ఇట్లా సిమెంట్ అయితే కలిపి ఉంచుతా. ఇక్కడ ఒక బస్తా సిమెంట్ వేసుకొని, ఉసుకున్నది కదా, ఈ ఉసుకతోటి ఒక బస్తా సిమెంట్ వేసుకొని అయితే మొత్తం కలిపేస్తా మేస్త్రి రాకముందుకే. ఇంకా వచ్చిందంటే మళ్ళీ ఏమంటే మనం పని అయితే మొదలు పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ మేస్త్రి వచ్చినాక కలిపితే మళ్ళీ లేట్ అయిపోతుంది మనకు పని. ఎండ అయింది మళ్ళీ ఎండకు బాగా ఇబ్బంది, నిన్ననే బాగా ఇబ్బంది అయింది పని చేయడానికి.
ఇవాళనే నిన్న గచ్చతో పోసి పోసేసినా కదా ఫ్రెండ్స్. ఈరోజు నేను వాటర్ అయితే పట్టినా, వాటర్ అయితే మనకు మంచిగా కిందికైతే వస్తున్నాయి. వాటర్ అయితే ఇంట్లో అయితే ఆగుతలేవు అనమాట. మనకు మీద రూమ్లో పట్టినా కూడా మొత్తం కిందికైతే వాటర్ అయితే జారిపోతున్నాయి. గచ్చ అయితే పర్లేదు, మంచిగా వచ్చేసింది ఫ్లోరింగ్ వర్క్ అయితే. నేను మేస్త్రి ఇద్దరం కలిసి అయితే ఈ గచ్చ అయితే పోసినాం. మా మరదలును మా బొమ్మరిది ఇట్లున్నారు కదా, వాళ్ళు వచ్చి ఇట్లా సిమెంట్ తోటి మాలు కలిపి అయితే అందించారు. ఇంకొక కూలైన కూడా రమ్మని చెప్పిన నిన్న నిన్న ఒక కూలైన కూడా వచ్చిండు. ఆ కూలైనాను మా ఇద్దరు మరదళ్ళు, మా బొమ్మరిది, మా తమ్ముడు, మేమందరం కలుసుకుంటే నిన్న మేము అందరం కలిసి పని చేస్తే ఇక్కడ వరకు వచ్చేసింది. లేకపోతే నిన్న అయ్యేది కాదు అసలు పని. నిన్న ఒక మూడు బెడ్రూమ్లలో పోసి ఆపుదాం అన్నాడు మేస్త్రి అయితే. అంతవరకు అయిపోతుంది నా కొంత అంటే లేదు మేస్త్రి, నేను కూడా గచ్చ పోస్తా, ఇద్దరం కలిసే చేసుకుందాం, ఎంతవరకు అయితే చూద్దామంటే నిన్న ఏడైంది, సాయంత్రం ఏడైపోయింది. మేస్త్రికి అయితే ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా కూడా డబ్బులు అయితే ఇచ్చిన, లేకపోతే మళ్ళీ ఆయన ఫీల్ అవుతారని. ఐదు గంటలకు పోవాలి కదా, ఐదు గంటలు కాకుండా టైం అయితే ఏడైంది. ఆ ఏడు గంటలు ఇంకా రెండు గంటలు ఎక్కువ వేసిన సరికి నేను రెండు వందలు అయితే ఎక్స్ట్రా ఇచ్చిన. పన్నెండు అంటే ఇక్కడ మా దగ్గర మేస్త్రికి వెయ్యి రూపాయలు అయితే నడుస్తుంది. ఇంకొక రెండు వందలు ఎక్కువ ఇవ్వమంటే నేను పన్నెండు వందలు ఇచ్చి మేస్త్రిని అయితే పంపించిన. ఇక మనకైతే కొద్దిగా పెద్ద పని అయితే అయిపోయింది, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు తర్వాత నిలబెట్టిన తర్వాత ఆపేస్తా పని. ఈరోజు తర్వాత నిలబెట్టి రేపు ఆయనతో పూర్తిగా గోడ లేపేసి ఎల్లుండి ఎల్లుండి ఆదివారం ఎల్లుండి ఆదివారం అయితే మేము కొత్త ఇంట్లోకి అయితే వస్తాం. కొత్త ఇంట్లో పాలు పొంగించుకొని
ఆదివారం సోమవారం.
ఆదివారం చూద్దాం. ఆదివారం నాడు కొంచెం ఈ కొత్త ఇంట్లో పాలు పొంగించుకొని కొత్త ఇంటికి అయితే వచ్చేస్తాం. వచ్చే ఒకసారి కొత్త ఇంటికి వచ్చింది అనుకో, నాకు సామాన్ అంతా మొత్తం ఈ రూమ్లోకి అయితే వచ్చేస్తుంది. రూమ్లోకి సామాన్ వస్తే మాకు బయట ఫ్రీగా అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు బయట మొత్తం సామాన్ పెట్టుకొని అంత పని చేసుకోవాలనుకుంటే బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఏదైనా వేయడానికి కూడా సామాను ఇబ్బంది అవుతుంది, మళ్ళీ గొడ్లు కుక్కలు ఇట్లా అవి వస్తాయి కదా, అందువలన ఇబ్బంది అవుతుందని ఎల్లుండి ఆదివారం అయితే కొత్త ఇంట్లో అయితే వస్తాను. మళ్ళీ ఇక్కడ మా దగ్గర మా మా లైన్లో ఆదివారమే పెళ్ళి అవుతున్నది. అంటే మా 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 పిన్ని మా పిన్ని పెళ్ళి మ్యారేజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ చుట్టాలు ఇట్లా వచ్చినప్పుడు చూడడానికి కొంచెం గలీజ్గా ఉంటుంది. ఇంటి ముందర సామాన్ పెట్టుకుని అంత అంగడంగడ ఉంటే కొంచెం చూడడానికి ఇజ్జ ఇజ్జ పోతుందని నేను ఆదివారమే కొత్త ఇంట్లో పోయే ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటున్నా. ఆ రోజు కూడా వీడియో చూపిస్తా. ఇప్పుడు మేస్త్రి అయితే వచ్చే టైం అయింది, నేను టకటక సిమెంట్ అయితే కలపాలి. మళ్ళీ ఈ వీడియో వాళ్ళ వచ్చే ఉంటాడు మేస్త్రి వచ్చిందా? ఇప్పుడు తొమ్మిది అయితే టైం అయితే పొద్దుట. మరి ఇంకొక అర్ధ గంట లోపు అయితే మేస్త్రి అయితే వచ్చేస్తాడు. వచ్చేలోపు మనం అయితే బుకింగ్ అయితే కొట్టుకుందాం. మీకు కూడా ప్రతి ఒక్క మేము చేసే పని ప్రతి పని కూడా మీకు చూపించాలని నేనైతే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, లెక్క కూడా రాసి పెట్టుకున్న చేతి మీద ఎంత అయిందో చూడండి. అంటే కొన్ని వస్తువులు మొత్తం ఇప్పటికైతే ఒక ఎంత నలభై వేల ఖర్చు వచ్చింది, యాభై వేల ఖర్చు వచ్చింది మొత్తం. ఇప్పటికైతే యాభై వేలు ఖర్చు వచ్చింది మనకు. ఈ ఫ్లోరింగ్ వర్క్, ఇటుక, అక్కడ గేటు కూడా ఆర్డర్ ఇచ్చిన అనమాట. గేట్ అంటే తెలుసుగా ఫ్రెండ్స్, మనం కాంపౌండ్ వాళ్ళకు పెద్ద గేట్ పెట్టుకుంటాం కదా, ఆ గేటు కూడా కొంచెం భయాన్నిచ్చి వచ్చేసాను అనమాట. ఇటుక వచ్చేసింది, ఉసుక ఇంకొక ట్రిప్ పడుతుంది మనకు. ఇంకా బాత్రూమ్కు బెడ్ కూడా ఓపించిన కదా, అందువల్ల మొత్తం మనకైతే ఖర్చు ఇప్పటికి ఒక నలభై ఐదు వేలు యాభై వేలు దాకా ఖర్చు వచ్చింది. ఇంకొక యాభై వేలు వచ్చే అవకాశం ఉంది. ఒక లక్ష రూపాయలు అయితే ఖర్చు అవుతుంది నాకైతే. ఇల్లు ఇప్పుడు మళ్ళీ ఇల్లు వేసుడు, మళ్ళీ ఇల్లు పెద్దగా అయింది కదా, అప్పటికి ఇప్పుడు మంచిగా విశాలంగా ఉన్నది ఇల్లు కూడా, బెడ్రూమ్స్ కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. మళ్ళీ మనకు బాత్రూమ్ అయిపోతుంది, ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోతుంది, ఇక్కడ గేట్ అయిపోతుంది, ఆల్ టోటల్ ఇక మొత్తం మనకు పని అంతా అయిపోతుంది. మళ్ళీ ఒక రెండు మూడు ఒక పది సంవత్సరాల దాకా మనం పని ముట్టాల్సిన అవసరం లేదు. ఈ ఇల్లు ఉన్న ఈ ఇల్లు ఉన్నంతసేపు మళ్ళీ మనం ఇల్లు ఇంకా వేరే ఇల్లు కట్టుకుని ఉండదన్నమాట. ఈ ఇల్లు పూర్తిగా పనికి రాదు అన్నప్పుడే మళ్ళీ వేరే ఇల్లు పని అయితే పెట్టుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగు. మీకు ప్రతి విషయం అయితే నేనైతే అందజేస్తా. మళ్ళీ ఇవాళ వర్క్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఈవినింగ్ వీలుంటే ఇట్లా మళ్ళీ కూడా ఈవినింగ్ వ్లాగ్ అయితే తీస్తా. కొద్దిగా అంత వెయిట్ చేయండి వీడియోల కోసం, కొంచెం వెనక ముందు వస్తూనే ఉంటాయి, ఏం ఫీల్ కాకండి, అందరికీ కూడా సారీ. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది, మళ్ళీ ఒక వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్. ఓవరాల్గా మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పని ఎక్కడి వరకు వచ్చిందో.